Hi friends, welcome to Murali creation. మేము ఇడగుంజిలో ఉన్న వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ మురుడేశ్వర్ బయలుదేరామండి. ఇది ఇడగుంజి నుండి Murudeshwar temple పంతొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. మాకు ఇడగుంజిలో నుంచి పంతొమ్మిది కిలోమీటర్లు మురుడేశ్వర్ ఉంది అనేది ఐడియా లేకపోయింది, ఎందుకంటే మా డ్రైవర్ చెప్పలేదన్నమాట. అందుకోసం మేము పొద్దున రాత్రి అక్కడ ఇడగుంజిలో స్టే చేసి అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి Murudeshwar temple బయలుదేరామండి. ఈ Murudeshwar temple లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ అయితే ఎలా బాగు ఎలా ఉంటుందో, చాలా బాగుందండి టెంపుల్ అయితే. మాకు ఎంతసేపు చూస్తున్నా ఇంకా అక్కడే ఉండాలనిపించింది. దాదాపుగా మధ్యాహ్నం వరకు అక్కడ స్టే చేసి మధ్యాహ్నం నుంచి మళ్ళీ బయలుదేరామండి మేము. ఒకసారి ఈ టెంపుల్ లొకేషన్ ఎలా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది టెంపుల్ అయితే. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much. చూడండి ఎలా ఉందో టెంపుల్. టెంపుల్ పక్కనే బీచ్ ఉంటుంది ఇక్కడ మురుడేశ్వర్ టెంపుల్లో. చూస్తున్న కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంది. ఇంకా నైట్ టైం లొకేషన్ అయితే ఇంకా చాలా బాగుంటుందని చెప్పారు, కానీ మాకు నైట్ రావడానికి కుదరలేదు. ఉదయం పొద్దున్నే వచ్చామన్నమాట దర్శనానికి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో టెంపుల్ అయితే, చాలా బాగుందండి ఈ టెంపుల్ అయితే. మనకు ఇక్కడ శివుని విగ్రహం అయితే చాలా బాగుంటుంది. వెనకల సముద్రం ఉంటుంది కాబట్టి ఇంకా బాగుంటుందండి ఇక్కడ. ఇది బీచ్ వెనుక చూడండి ఎలా ఉందో. ఇది టెంపుల్ లోపల పోయే దారి. ఇది టెంపుల్ నుంచి బయటికి వచ్చినామండి దర్శనం చేసుకొని శివుణ్ణి.
Karnataka లోని అరేబియా సముద్రంలో ఉంది మురుడేశ్వర ఆలయం. సముద్ర తీరాన ఈ ఆలయం చూస్తూ ఉంటే అలానే చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ శివుడు శివలింగ రూపంలో పూజలు అందుకుంటున్నాడు. కందుక కొండపై నిర్మించిన ఈ ఆలయం ప్రపంచంలోనే రెండో ఎత్తైన శివుని విగ్రహానికి ప్రసిద్ధి చెందింది. ఈ విగ్రహం ఎత్తు నూట ఇరవై మూడు అడుగులు. ఈ విగ్రహానికి బంగారు పూత పూశారు. ఇక్కడ రాజగోపురం ఇరవై అంతస్తుల్లో ఉంటుంది. ఈ ఆలయంలోనికి ప్రవేశించే ప్రవేశించే ద్వారానికి ఇరువైపులా రెండు ఏనుగులు ఉంటాయి. ఈ ఆలయం దాని సహజ రూపంలో ఉన్న గర్భగుడి మినహా కొంచెం ఆధునికంగా కనిపించేలా పునరుద్ధరించబడింది. స్థానిక పురాణాల ప్రకారం ఇక్కడ మృదేశ లింగం శివుని అసలు ఆత్మలింగంలో ఒక భాగమని స్థానికులు చె చెబుతూ ఉంటారు. ఈ పట్టణానికి మృదేశ లింగానికి మురుడేశ్వర్ అని పేరు పెట్టారు. అయితే ఆలయ నిర్మాణం పూర్తయిన తర్వాత దీనికి మురుడు మురుడేశ్వర్ అని పేరు మార్చారు. జానపద కథల ప్రకారం రావణుడు తన ఆత్మలింగాన్ని తనకు అప్పగించమని కోరుతూ శివుణ్ణి తీవ్రంగా ప్రార్థించాడు. శివుడు అతని భక్తికి చాలా పొంగిపోతాడు. అతను అతను లింగాన్ని లంకకు చేరుకునే వరకు భూమిని తాకకూడదని షరతుతో అతనికి లింగాన్ని ఇస్తాడు.
అంటే రావణుడు లంకకు చేరే వరకు విశ్రాంతి తీసుకోలేడు. రావణుడు కైలాస పర్వతం నుండి ఆత్మలింగాన్ని తన రాజ్యమైన లంకకు తీసుకెళ్తాడు. ఇంతలో ప్రమా ప్రమాదాన్ని పసిగట్టిన గణేశుడు రావణుడి వద్దకు వచ్చి గోక గోకర్ణ సముద్రపు ఒడ్డున ఆత్మలింగాన్ని ఉంచేలా మోసగిస్తాడు. తన ఆత్మలింగాన్ని భూమి నుండి పైకి లేప లేపేందుకు ప్రయత్నిస్తాడు. కానీ అతను దానిని కదిలించలేకపోతాడు. కోపంతో రగిలిపోతూ రావణుడు తన శక్తినంతా ఉపయోగించి లింగాన్ని ధ్వంసం చేస్తాడు. దాని ఫలితంగా కొ కొన్ని విరిగిన లింగ ముక్కలు ఆ ప్రదేశమంతా చెల్లాచెదురుగా పడ్డాయి. లింగాన్ని కప్పడానికి ఉపయోగించే వస్త్రం కందుక గిరి వైపు వెళ్ళి వెళ్ళింది. అలా ఈ కందుకగిరిపై పరమశివుని ఆలయం వెలిసిందని స్థానికులు చెబుతూ ఉంటారు.
ఇది మురుడేశ్వర ఆలయ పురాణం.
మురుడేశ్వర్ ఆలయ విశిష్టత: ఇక్కడ ప్రపంచంలోనే రెండో అతిపెద్దమైన శివుని విగ్రహం ఉంటుంది. పక్కనే విశాలమైన అరేబియా సముద్రం ఉంటుంది. ఈ దృశ్యం ప్రతి ఒక్కరిని మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఇరవై అంతస్తుల రాజగోపురం ఈ ఆలయానికి మరో ప్రత్యేకత. దీని పైకి వెళ్ళి ఆలయాన్ని పూర్తిగా వీక్షించవచ్చు. అలాగే పక్కన ఉన్న సముద్రాన్ని ఆస్వా ఆస్వాదించవచ్చు. గోపురం శిఖరం వరకు వెళ్ళడానికి రెండు లిఫ్టులు ఉంటాయి. ఈ రాజగోపురం ఎత్తు వచ్చేసి రెండు వందల నలభై తొమ్మిది అడుగులు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన గోపురంగా ఇది ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయానికి వెళ్ళే మెట్ల దగ్గర రెండు పెద్ద పెద్ద భారీ ఏనుగుల విగ్రహాలు ఉంటాయి. కందుక కొండ ఉపరితలంపై అనేక శిల్పాలు నిర్మించబడ్డాయి. వీటిలో గీతా ఉపదేశము, సూర్యరథము మరియు రావణుడు మరి మరియు రావణుడి నుండి ఆత్మలింగాన్ని స్వీకరించిన గణేశుని శిల్పం ఉంటుంది. ఆలయం వెనుక ఒక కోట ఉంటుంది. ఇది కూడా మంచి ప్రయా పర్యాటక ప్రదేశం. మహాశివరాత్రి నాడు Karnataka నుండే కాకుండా పొరుగు రాష్ట్రాల నుండి వేలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. ఆలయ నిర్మాణం చాణక్య మరియు కదంబ శిల్పాలతో ద్రావిడ నిర్మాణ శైలి నుండి ప్రేరణ పొంది నిర్మించారు. గర్భగుడి లోపల భూమికి రెండు అడుగుల దిగువన ఉన్న శివుని లింగాన్ని చూడవచ్చు. ఇక్కడ శివుడి విగ్రహంపై సూర్యకిరణాలు పడితే అది మెరుస్తుంది. ఈ భారీ విగ్రహాన్ని చెక్కడానికి రెండు సంవత్సరాల సమయం పట్టింది. మురుడేశ్వర్ కేవలం భక్తులకు మాత్రమే కాదు, మురుడేశ్వర్ బీచ్లో వాటర్ సోర్స్ కూడా ఉంటాయి. పడవల సౌకర్యం, స్క్యూబా డ్రైవింగ్ కూడా ఆస్వాదించవచ్చు. ఇక్కడి అద్భుతమైన దృశ్యం గురించి ఎంత చెప్పినా తక్కువ తక్కువే. నేరుగా చూస్తేనే దాని అనుభూతిని చెందగలుగుతాం.